Hi hello అండి, welcome back to my channel Jyothi Vihaan Sai vlogs. ఈరోజైతే కుక్కర్లో వెజిటేబుల్ రైస్ ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా చూపిస్తున్నాను. దానికోసం నేను కొంచెం ఆయిల్ తీసుకొని దాంట్లో స్పైసెస్ వేసుకున్నాను. ఇలా ఫ్రై అవుతుండగా నేను వెజిటేబుల్స్ చూపిస్తున్నాను. గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, lemon, onion, tomato, meal maker, carrot, potato, green peas ఇవైతే నేను అయితే తీసుకున్నానండి వెజిటేబుల్స్. మీరు ఇంకేమైనా యాడ్ చేసుకుంటే యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా నేను మసాలా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. దానికోసం కొంచెం కర్డ్లో కారం, సాల్ట్, బిర్యానీ మసాలా ఇలా మిక్స్ చేసి కొంచెం ధనియాల పౌడర్, కొంచెం దాల్చిన చెక్క పౌడర్, లవంగ పౌడర్ ఇలా అన్నీ కూడా దాంట్లో మిక్స్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా నార్మల్ రైస్ తోటే బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను కాబట్టి నార్మల్ రైస్ని కూడా కడిగి పక్కకు పెట్టాను. ఇంకా ఆయిల్లో స్పైసెస్ అన్నీ ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అవుతుండగానే కొంచెం కట్ చేసుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసేసుకున్నానండి. ఇలా ఆనియన్ యాడ్ చేసేసుకొని ఇంకా గ్రీన్ చిల్లీని కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఇంకా డ్రమ్ స్టిక్, ఇంకా వెజిటేబుల్ తినే వాళ్ళు ఇంకేదైనా మష్రూమ్ ఇలాంటివి ఏవైనా కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చండి. ఇంకా నేను మాత్రం అవి ఏం యాడ్ చేయకుండా ఇలా సింపుల్గా అయితే చేస్తున్నాను. ఇంకా next carrot, potato one by one వేస్తూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల కొంచెం టేస్టీగా ఉంటుంది, అలాగే పచ్చివాసన కూడా పోతుంది. చాలామంది మిల్ మేకర్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇంకా నేనైతే ఇంకా ఇలా సింపుల్గానే చేస్తున్నానండి. మీకు ఇంకా దీంట్లో వెజిటేబుల్ ఏమైనా యాడ్ చేసుకోవాలి అనుకుంటే యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా ఇంకా సిమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం వన్ టేబుల్ స్పూన్ అలా సాల్ట్, హల్దీ వేసి కొంచెం ఫ్రై చేయాలండి. ఇలా పసుపు కొంచెం వాసన వెళ్ళిపోయే వరకు ఫ్రై అవ్వడం వలన మనకు కొంచెం టేస్టీగా ఉంటుంది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇంకా నేనైతే బగారా లీవ్స్ వేయలేదండి, మీరు కావాలనుకుంటే బగారా లీవ్స్ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇది కొంచెం అలా వన్ మినిట్ అలా పసుపు వేసిన తర్వాత ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది కూడా యాడ్ చేసి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వాలి. ఇలా కుక్ అవుతుంటే కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పుడు మనం దీంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఎందుకు టమాటా లాస్ట్లో యాడ్ చేస్తున్నానంటే ముందుగా టమాటా వేస్తే ఇంకా అది మొత్తం మెత్తగా అయిపోతుంది. సో నేను అందుకనే లాస్ట్లో రైస్ వేసే ముందు టమాటా యాడ్ చేశాను. ఇంకా తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్ని వేసి ఒక కల్ ఒక కలిపిన తర్వాత ఒక వన్ మినిట్ అలా పెట్టుకోవాలి. ఎక్కువసేపు కూడా పెట్టుకోవద్దు, రైస్ మొత్తం ఇరిగిపోతుంది. ఇంకా నేనైతే ఇలా కలిపిన వన్ మినిట్ హై ఫ్లేమ్లో చేశాను కాబట్టి తొందరగా వాటర్ యాడ్ చేసేసుకున్నాను. ఇంకా రైస్కి వన్ గ్లాస్ రైస్ అయితే టూ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. క్వాంటిటీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈవెన్గా మొత్తం బాగా కలపాలండి. బాగా కలిపి ఒకసారి సరి సాల్ట్ కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకోవాలండి. కరెక్ట్గా సాల్ట్ ఉంది అనుకుంటే ఇంకా పైనుండి ఒక one half lemon or one lemon అలా యాడ్ యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత పైనుండి ఇంకా కొత్తిమీర, పుదీనా ఏమన్నా ఉంటే యాడ్ చేసేసుకోవాలి. పుదీనా తినని వాళ్ళు స్కిప్ చేయండి, తినే వాళ్ళు ఉంటే పుదీనా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టడమండి. కుక్కర్ మూత పెట్టి కరెక్ట్ టూ విజిల్స్ రాగానే ఆఫ్ చేయాలి. ఇలా ఆఫ్ చేయడం వలన కింద మాడకుండా మంచిగా పొడి పొడిగా చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లోనే వెజిటేబుల్ రైస్ రెడీ అయిపోతుందండి. ఎంతో రుచికరంగా ఎంతో టేస్టీగా కర్డ్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేను ఫైనల్గానైతే మళ్ళీ పైనుండి కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుంటున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా నేనైతే ఇలాగే మా ఇంట్లో వాళ్ళకి తొందరగా కావాలి అనుకున్నప్పుడు ఇలాగే నేనైతే వెజిటేబుల్ రైస్ చేస్తానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఇంతకుముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe, bell ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. అలాగే మీరు నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఎంతో పొడి పొడిగా ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడే కర్డ్తో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో.